ప్రస్తుతం మన అనంతపురం జిల్లాలో మరి అన్ని రకాలుగా పంటలు పండిస్తున్నా కూడా రైతులకు సరైన మార్కెట్ సౌకర్యాలు కానీ లేదా ఇంకో రకంగా బై ప్రోడక్ట్గా అమ్ముకోవడానికి కానీ కూడా రైతులకు సరైన సౌకర్యాలు లేక చాలామంది రైతులు తనకు పండించిన పెట్టుబడి పెట్టిన పెట్టుబడులు రాకపోయినా కూడా మార్కెట్లో ఎంతో అంతకు అమ్ముకోవడం జరుగుతుంది. కానీ ఈ మధ్యలో కొంతమంది రైతులు ఒక గత 10, 15 సంవత్సరాల నుంచి కూడా కొంతమంది రైతులు మరి యూనిటీగా ఏర్పాటు చేసుకొని మరి సొంతంగా తన ప్రోడక్ట్ అంటే పండించిన పంటను అమ్ముకొని మరి లాభాలు గడించే విషయాల్లో చాలామంది రైతులు ముందుకొస్తున్నారు. మరి ఈ విషయానికి వస్తే ఈరోజు పుట్టపర్తి మండలం జగరాజుపల్లిలో లక్ష్మీనారాయణ రెడ్డి గారు ఒక అభ్యుదయ రైతు అని చెప్పుకోవచ్చు. వీరు గతంలో వ్యవసాయంలో పండించిన పంటలను సరైన మార్కెట్ ధరలకు అమ్ముకోలేకపోవడం వల్ల మరి ఇప్పుడు ప్రభుత్వం కల్పిస్తున్న ఈ రైతు సహకార సంఘాలు అనే సంఘాలను ఏర్పాటు చేసుకొని రైతు సంఘాలన్నీ కూడా యూనిటీగా ఒక ప్లానింగ్ ప్రకారం పండించిన పంటను అమ్ముకోవడానికి అనేక రకాలుగా పాటిస్తూ మరి మంచి లాభాలను గడిస్తున్నారు. ఈ విషయాలన్నీ ఈరోజు మరి లక్ష్మీనారాయణ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. వీరు ప్రస్తుతం ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్న ఈ రైతు సహకార సంఘం వారి సంఘం పేరు వచ్చి శ్రీ సత్యసాయి రైతు పరస్పర సహాయక సహకార పరిమితి సమైక్య సంఘానికి అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. మరి ఈ విషయాలన్నీ ఈరోజు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి లక్ష్మీనారాయణ రెడ్డి గారు.
నమస్కారం నాగేశ్వర రెడ్డి గారు.
లక్ష్మీనారాయణ రెడ్డి గారు, ముందుగా మీరు గతంలో మరి ఈ స్థాయికి రావడానికంటే రైతుల్లో ఐకమత్యం అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా ఇంపార్టెంట్ కాబట్టి మరి గతంలో మీరు ఎలాంటి పంటలు పండించారు, మీ గతం నుంచి మీ వ్యవసాయ విశేషాలు చెప్పండి.
నాకు బుద్ధి వచ్చినప్పుడు 80లో 78 నుంచి మల్బరీ మంచిగా, అంతకుముందు రైతులకు వేరుశనగ తప్పితే వేరే లేదు, వేరుశనగ వరి తప్పితే ఈ ప్రాంతంలో లేదు. ఆ తర్వాత 85 ఆ మధ్య 80లో మల్బరీ పంట బాగా రైతులకు ఉపయోగపడేది. ఆ రోజు మల్బరీ ద్వారా మేము మంచిగా అభివృద్ధి అయినాము. మల్బరీ రేషం పండించి గూళ్ళు తీసి చాలా బాగా, అంటే బంగారన్న లేట్ అవుతుందే కానీ అమ్మేది రేషం గూళ్ళు మార్కెట్కి తీసుకపోయిన గంటలోనే యాక్షన్ చేస్తారు. మరి ఆ తర్వాత ఓ 3-4 గంటల లోపలనే క్యాష్ ఇచ్చేవాళ్ళు. ఆ విధంగా చాలా బాగుపడ్డారు. మళ్ళీ అది ఇప్పటి పరిస్థితిలో మలబరీ గిట్టుబాటు కావడం లేదు. ఆ తర్వాత ఇప్పుడు పండ్ల తోటలు, రకరకాల పంటలతో ఈరోజు అనంతపురం శ్రీ సత్యసాయి జిల్లా ఈరోజు విరాజిల్లుతున్నది. కానీ గిట్టుబాటు కాక రైతులు ప్రతి పంటను ఈరోజు చాలా నష్టపోయే పరిస్థితిలో ఉన్నారు. కానీ రైతు అనేవారు దిగజారకుండా అలానే తన పెట్టుబడి 1,00,000 రూపాయలు పెడితే 80,000 వచ్చినా, 70,000 వచ్చినా, 1,20,000 వచ్చినా, 1,30,000 వచ్చినా, 1,50,000 వచ్చినా తను నిరాశ పడకుండా ఈరోజు కూడా జీవనం రైతుగానే సాగిస్తున్నారు.
ఇది దీంట్లో ప్రభుత్వ సహకారము లేక, సరైన పద్ధతులు పాటించేవారు లేక ఈరోజు రైతులు నీరసపడుతున్నారు. ఈరోజు కనీసము రైతు బిడ్డలకు పెళ్ళిళ్ళు చేయాలంటే కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఈరోజు దిగజారింది.
అంటే లక్ష్మీనారాయణ రెడ్డి గారు, మీరు అన్నట్లు ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతుకు గిట్టుబాటు ధర అనేది చాలా ఇబ్బందికరంగానే ఉంది. మరి మీ పద్ధతులు అంటే ఇప్పుడు మీరు ఈ సహకార సంఘాలు ఏర్పాటు చేసుకోవడం, మరి వీటి ప్లానింగ్ అంతా ఏ విధంగా చేసుకున్నారు మొదట్లో?
మాకు సిసిడి ఎన్జిఓ అని ఒక సంస్థ, డాక్టర్ త్రిలోచన శాస్త్రి గారు మాకు ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఒక ఎన్జిఓగా పెట్టి వారు ఒక 40 మంది నుంచి 40 మంది ఎంప్లాయీస్ని ఇక్కడ ఏర్పాటు చేసి వారి సహకారంతో శ్రీ సత్యసాయి రైతు పరస్పర సహాయక సహకార పరిమిత సమైక్యను ఏర్పాటు చేసి ఈ ఉమ్మడి అనంతపురము సత్యసాయి జిల్లాలో 300 గ్రామాల్లో దగ్గర దగ్గర ఈరోజు 30,000 మంది రైతులతో సంఘాలుగా ఏర్పడి మేము ఒక సమైక్యగా ఏర్పడ్డాము. ఆ సమైక్యకు నేను ఈరోజు ప్రస్తుత అధ్యక్షులుగా 2 సంవత్సరాల నుంచి ఉన్నాను.
సరే అండి, మరి ఇప్పుడు మీరు అన్నట్లు ఈ రైతు సహకార సంఘాలు ఏర్పాటు చేసుకోవడానికి ప్రధానంగా మరి ఎలాంటి నియమ నిబంధనలు ఉంటాయంటారు?
ప్రతి సంఘం ప్రతి గ్రామంలో కానీ 2-3 గ్రామాల్లో కానీ కనీసం 40 మందినన్నా మీరు తక్కువ కాకుండా సంఘం ఏర్పాటు చేసుకొని బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి దానిని ఒక బీఓడిగా ఏర్పాటు చేసుకోవాలి. అంటే బీఓడిలో 10 మంది కావచ్చు, 12 మంది కావచ్చు, 12, 15 మందిని కావచ్చు సభ్యులుగా ఎన్నుకొని దానిలో ఒక ప్రెసిడెంట్ గాను, జనరల్ మేనేజర్ గాను, వైస్ ప్రెసిడెంట్గా ఉంచుకొని వారిలో అథెంటికేషన్ మెంబర్స్ ముగ్గురిని పెట్టుకొని ముగ్గురిలో ఇద్దరివి చెక్కుల మీద అథెంటికేటెడ్గా బ్యాంకుకు మనం ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడు వాళ్ళు ఏ ఇద్దరు పెట్టినా చెక్కు పాస్ చేసే ఇది ఉంటుంది. అది మనము ప్రతి వ్యక్తి కూడా ఎవరైతే మెయిన్ సర్పంచ్, ప్రెసిడెంట్ కానీ లేదంటే జనరల్ మేనేజర్ కానీ మనము బ్యాంకుకు ఎస్ఎంఎస్గా నంబర్, మన ఫోన్ నెంబర్ ఇస్తే మనకు ప్రతి లావాదేవీ కూడా మనకు ఎస్ఎంఎస్ రూపాన మన మొబైల్కు వస్తుంది. అందువలన ప్రతి ఒక్కటి కూడా పారదర్శకంగా ఉంటుంది అనేట్టు మాకు డాక్టర్ త్రిలోచన శాస్త్రి గారు నేర్పిన పాఠము.
ఈ సహకార సంఘాల్లో కనీసం 40 నుంచి పైన ఎంతమంది అయినా ఉండొచ్చు అని చెప్తున్నారు. మరి ఈ సంఘానికి ఏమన్నా ప్రారంభ నిల్వ అనేది ఏమన్నా అవసరం అవుతుందంటారా డబ్బు?
ఖచ్చితంగా ప్రతి రైతు సభ్యుడు 100 రూపాయలు ప్రవేశ రుసుము కడితే అదే మనకు మొదట ఒక నిధిగా మనకు ఉంటుంది. దాని వలన నెక్స్ట్ అందువలన నెక్స్ట్ ఏదైనా కానీ తను పండించిన పంటను మేము కొనుగోలు చేయాలని మేము ఒక సంఘంగా ఏర్పాటైనాము. అందుకు దానికి కూడా ఒక సత్యసాయి సమైక్య అని పేరు పెట్టుకొని దానికి ఒక బీఓడి మెంబర్స్ను 12 మందిని ప్రతి సంవత్సరము బీఓడిని ఎన్నుకుంటారు. అందులో వారు ప్రతి లావాదేవీని పారదర్శకంగా ప్రతి ఒక్కరికి అంటే 30,000 మంది రైతులకు బాధ్యులుగా ఉన్నారు ఈరోజు.
బాగుందండి. మరి వీళ్ళు పండించే పంట అంటే ఇప్పుడు సాధారణంగా మన జిల్లాలో గతంలో అయితే పూర్తిగా వేరుశనగపై ఆధారపడేవాళ్ళు. ఇప్పుడు మరి ఒక్కో రైతు ఒక్కో రకంగా వారి వాతావరణ పరిస్థితులు కానీ లేదా ఇంకో రకంగా కానీ పంటలు వేరే రకాల పంటలు వేసుకోవడం జరుగుతుంది. మరి ఈ సంఘాలు, రైతు సహకార సంఘాల యొక్క పంట నిర్దేశం అంటే ఏ పంటపై ఎక్కువగా శ్రద్ధ చూపడం జరుగుతుంది?
గతంలో వేరుశెనగ ఉండేది. 20 సంవత్సరాల క్రితము ఈ సత్యసాయి సమైక్యను ఏర్పాటు చేసినప్పుడు వేరుశెనగ కోసమే మేము మా సమైక్య ప్రారంభకులందరూ కలిసి గుట్టూరులో ఒక మిల్లును ఏర్పాటు చేశారు. ధర్మవరం దగ్గర తాడిమర్రిలో ఒక మిల్లును ఏర్పాటు చేశారు. కళ్యాణదుర్గంలో ఈస్ట్ కోడిపల్లిలో ఒక మిల్లును ఏర్పాటు చేశారు. ఈ విధంగా ఏర్పాటు చేసి రైతులతో వారు పండించిన వేరుశెనగ పంటను నేరుగా కొనుగోలు చేసి అవన్నీ ఆ మాయిశ్చరు, ఈ డ్యామేజ్ ఇలాంటివన్నీ కౌంట్ ఇవన్నీ ప్రతి ఒక్కటి లెక్కలేసి తీసుకొని మేము ప్రొక్యూర్ చేసి మాకు తీసుకుంటాము. వారికి ట్రాన్స్పోర్టు, హమాలీ ఇవన్నీ కూడా ఇస్తూ రైతుకు డబ్బులు వారు వేసి వారితో తీసుకున్న 4 లేక వారం రోజుల లోపే వాళ్ళ బ్యాంక్ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేస్తున్నాము మేము.
సరే అండి లక్ష్మీనారాయణ రెడ్డి గారు, మరి మీరు అన్నట్లు ఒక గ్రూప్ ఒక 40 నుంచి ఎక్కువ మంది ఈ గ్రూప్గా ఏర్పడిన తర్వాత వారి ప్రారంభ నిల్వ స్టార్ట్ చేసుకున్న తర్వాత మరి ఈ సంఘం ద్వారా రైతులకు ఎలాంటి సహకారం అందుతుందంటారు? ముఖ్యంగా అంటే పంట యాజమాన్యానికి ఉపయోగపడే విధంగా.
అంటే పంట యాజమాన్యం విషయాలు రైతులకు అన్నీ తెలుసు. ఈరోజు ఏదైతే దాంట్లో నిష్ణాతులైనారు, శాస్త్రవేత్తల కంటే ఈరోజు రైతులు నిష్ణాతులే. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రాక్టికల్గా చేసేది మళ్ళీ రైతులతో చేయింది, రైతులు ఫీడ్బ్యాక్ తీసుకుంది. ఏ శాస్త్రవేత్త కానీ ఏ ప్రభుత్వం కానీ ప్రపంచంలో ఈరోజు రైతుకు మించిన శాస్త్రవేత్త అయితే లేరు. కానీ వారికి గిట్టుబాటు అనేది విలువైనది. మేము అందువలననే ఈరోజు మార్కెట్లో ఇబ్బందులు పడుతుంటే వేరుశనగను మేము వారితో పర్చేజ్ చేసి దాన్ని ప్రాసెస్ చేసి మేము ఆ సీడును రిలయన్స్ కానీ బిగ్ బాస్కెట్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ ఇలాంటి సంస్థలన్నిటికీ పంపిస్తున్నాము. అదేవిధంగానే దానిలో వచ్చిన లాభాలను ఏదైనా వస్తే ఖర్చులు అన్నీ పోను ప్రతి రూపాయి కూడా రైతులకే పంచుతున్నాము బోనస్ రూపకంగా. అదే సంవత్సరము ప్రతి జూన్లోనూ మేము ఆ విధంగా పనిచేస్తున్నాము.
అంటే లక్ష్మీనారాయణ రెడ్డి గారు, మరి సాధారణంగా కొన్ని FPOలు అంటే ఈ సహకార సంఘాల్లో ఉన్న రైతులకు కొన్ని సంస్థలు వారికి కావాల్సిన ఎరువులను సప్లై చేయడం కానీ లేదా పశువులు ఉంటే పశువులకు దానా సప్లై చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. మరి మీ సంఘాల్లో ఇలాంటి నిర్దేశాలు ఏమైనా ఉన్నాయంటారా?
మేము ఏది చేసినా మేము సొంత ఉత్పత్తుల ద్వారానే రైతులకు చేయాలనే దీంట్లో ఉంటాము. మేము ఆర్గానిక్ ఎరువులుగా ఒకటే ప్రస్తుతానికి ఫాస్ఫేటు, పొటాష్ రూపంలో ఈరోజు ఇస్తున్నాము. దానివలన ఉపయోగాలు బాగా ఉన్నాయి. అదేవిధంగానే దానా కూడా చేయాలనేది మమ్మల్ని రైతులు అడుగుతున్నారు. దానానైతే ప్రిపేర్ చేసేదానికి అది కూడా ప్లాన్ ఈ నెల నుంచి ప్లాన్ చేస్తున్నాము. కానీ డైరీ అనేది చాలా కష్టసాధ్యంతో కూడుకున్నది అవుతుందనేది అంటున్నారు. అందుకోసమనే మేము ములకనూరు దీన్ని ఆ సొసైటీని చూసాము. రేపు జూలై 4వ తేదీ నుంచి కూడా అమూల్ దీనికి గుజరాత్కు వెళ్ళడానికి మేము రైతులనంతా టికెట్ కూడా ట్రైన్ టికెట్ బుక్ చేసినాము. ఒక 40 మంది టీమ్గా ఈ జూలై నుంచి జూలై 24, 2025 సంవత్సరంన పోవడానికి సిద్ధంగా ఉన్నాము.
సరే అండి, మరి ఇక మీరు ఈ సంఘం ఏర్పరచుకొని సుమారుగా 15 సంవత్సరాల పైన ఉందంటున్నారు. మరి మీ సొంత నిధులతో కాకుండా ఇంకా ప్రభుత్వం నుంచి ఏమైనా సహకారం అందుతుందంటారా?
చాలా కష్టంగా ఉంది. ప్రతి సమస్యను ప్రభుత్వం దగ్గరికి పోతే ఎట్టి పరిస్థితులను డబ్బులు కావాలి. ప్రతి చిన్న ఉద్యోగిత నుంచి డబ్బులు ఇస్తే పని అయిపోతుంది, డబ్బులు ఇస్తే పని అయిపోతుంది అనే దీంతో మేము ఈ రోజు వరకు కూడా ఆ పని నెల రోజులు కాకపోతే సంవత్సరం కానీ లేకపోతే 2 సంవత్సరాలు కానీ ఎక్కడా కూడా డబ్బులు ఇవ్వకుండానే పని పద్ధతిలో ఎలా చేయాలా, ఎలా చేయించుకోవాలా అనే దీంట్లోనే నడుస్తున్నాము. అందువల్ల కొన్ని ఇబ్బందులు కూడా జరుగుతున్నాయి. ఇంకోటి శ్రీ సత్యసాయి సమైక్య వారు అంటూనే మాకు పనులు కొద్దిగా మిగతా వారి కంటే కూడా వీళ్ళు పద్ధతిగా పోతారు, వీళ్ళతో పెట్టుకుంటే సమస్యలు వస్తాయి అనే దీంట్లోనే మాకైతే పనులు ప్రతి పని సక్సెస్ఫుల్గానే పోవడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి.
బాగుందండి. మరి ఇక సంఘాల విషయానికి వస్తే మీరు ఇప్పుడు ఈ రైతు సహకార సంఘాలు సుమారుగా మీ సమైక్య కింద ఎన్ని సంఘాలు ఉన్నాయి, ఎంతమంది రైతులు ఇందులో ఉన్నారంటారు?
మాకు 300 గ్రామాల్లో ఇప్పటికి 287 సంఘాలు ఉన్నాయి. 27,386 మంది రైతు సభ్యులు ఉన్నారు. వీరందరూ కలిసి మేము మళ్ళా ప్రతి సంవత్సరము బీఓడి ఎలక్షన్లు ఉంటాయి. ఆ ఎలక్షన్లో 12 మందిని ఎన్నుకుంటారు. 12 మందిలో అధ్యక్షులు, జనరల్ మేనేజర్, వైస్ ప్రెసిడెంట్ కూడా ఎన్నుకుంటారు. ఆ విధంగా వారి ద్వారానే ఈ లావాదేవీలన్నీ నడుస్తుంటాయి. ఈరోజు రైతుల డిపాజిట్లు మా దగ్గర 2,18,00,000 రూపాయలు ఈరోజు రైతుల డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బుతోనే మేము ప్రతి 24, 25 వచ్చి మేము దాదాపు 30 కోట్ల వ్యాపారము చేయగలిగాము. ప్రతి ఒక్కటి కూడా మేము జిఎస్టీతోనే బిల్లింగ్ ఉంటుంది. మార్కెట్ సెస్ కూడా ప్రతి దీనికి 1% కడుతున్నాము. ఈ విధంగా మేము ఖచ్చితంగా న్యాయబద్ధంగా పారదర్శకంగా చేయగలుగుతున్నాము.
సరే అండి లక్ష్మీనారాయణ రెడ్డి గారు, మరి సుమారుగా 300 వరకు సంఘాలు ఉన్నాయంటున్నారు దీంట్లో. మరి మీరు అన్నట్లు ఇంతకు ముందు చెప్పారు, మరి గుట్టూరులో ఒకటి, తాడిమర్రి దగ్గర ఒకటి, మరి కోడిపల్లి గ్రామం దగ్గర ఒకటి మిల్లులు ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు. మరి వాటి ఖర్చులు కానీ, మెయింటెనెన్స్ కానీ, లేదా లేబర్ ఖర్చులు కానీ, ఉద్యోగస్తుల జీతాలు కానీ, ఇవన్నీ ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు?
అంటే కొంత మాకు ఎన్జిఓ సంస్థ సిసిడి వారు 40 మంది ఎంప్లాయీస్ని పెట్టి వారికి జీతాలు వారే ఇస్తున్నారు. మేమైతే ఒక్క రూపాయి కూడా దీంట్లో ఇవ్వలేదు. మేము కొంత మిల్లు ప్రాసెసింగు, లేబరు ఇలాంటివన్నీ అకౌంటు ఇవన్నీ మేము ఈ లాభాలలో వచ్చిన దీంట్లోనే సత్యసాయి సమైక్య అకౌంట్ నుంచినే వాళ్ళకు దగ్గర దగ్గర 8 మందికి మాత్రమే మేము పే చేస్తున్నాము.
అంటే ఈ మిల్లులు ఏర్పాటు చేసుకోవడానికి మరి ఏమైనా ప్రభుత్వం నుంచి సహకారం పొందారు అంటే ఈ మిల్లులు కట్టుకోవడానికి?
ఏది ఇవ్వలేదు. ఏది పోయినా నాబార్డు పోయినా ఇంకోటి పోయినా మాకు ఇబ్బందికరంగానే ఉంది. సరైన ప్రోత్సాహకం అయితే సరిగా లేదు. అలాంటివి గిన కల్పిస్తే ప్రభుత్వం కూడా ఎక్కడైతే ఇలాంటివి ఉన్నాయో వారి దగ్గరికి పోయి చేయగలిగితే గిన వాళ్ళ అకౌంట్లు చూసి వాళ్ళ IT returns చూసి చేయగలిగితే గిన చాలా బాగుంటుంది అనేది ఉంది.
సరే అండి లక్ష్మీనారాయణ రెడ్డి గారు, మరి మీరు రైతుల విషయానికి వస్తే రైతులు పండించిన పంటను మీరు ఈ సంఘం ద్వారా కొనడం కానీ లేదా వాటిని స్టోరేజ్ చేయడం కానీ ఇవన్నీ ఏ విధంగా చేస్తారు? ముఖ్యంగా వీటిలో క్వాలిటీ మెయింటెనెన్స్ కూడా చాలా ముఖ్యం. మరి ఇవన్నీ ఏ విధంగా చేస్తారు?
మేము ఫీల్డ్ లెవెల్లోనే మాకు ఆ CCD employees వెళ్తారు, మా రైతులకు కూడా నేర్పించినారు, రైతులు వెళ్తారు. వారు మొదట మాయిశ్చర్ చూస్తారు పంటను. మా వేరుశనగ పంటను రైతు దగ్గర మాయిశ్చర్ తేమ శాతం చూస్తారు. మేము తేమ శాతము 8% వచ్చే వరకు మేము కొనుగోలు చేయము. ఎందుకంటే కొన్ని నిబంధనల ప్రకారము ప్రభుత్వ FSSI దీని ప్రకారము 7% లోపు ఉన్న విత్తనాలే కొనుగోలు చేస్తారు, కన్జ్యూమర్కి ఇవ్వాలనేది నిబంధన ఉంది. కాబట్టి మేము కూడా 8% ఉన్న వాటినే కొనుగోలు చేస్తాము. నెక్స్ట్ డ్యామేజ్ను తక్కువగా ఉండేట్టే చూసుకుంటాము. కౌంటు ఈ పలానా కౌంట్ ఉండాలనే దీనిని బట్టి ధరలు నిర్ణయించి రైతులకు ఇస్తాము.
సరే అండి, మరి ఇవన్నీ తీసుకున్న ప్రోడక్ట్ ఇప్పుడు మీరు ఇంతకుముందు చెప్పారు వేరుశనగ పైన ఎక్కువగా ఈ బై ప్రోడక్ట్లను కూడా తయారు చేయడం జరుగుతుంది అంటున్నారు. మరి మార్కెటింగ్ అంటే ప్రస్తుతం మార్కెట్లో ఉన్న ధర కింద రైతుకు ఎక్కువ గిట్టుబాటు కావాలంటే ఏ విధంగా చేస్తే మంచిదంటారు?
అది అసాధ్యం. ప్రభుత్వాలు సహకరించకుండా మార్కెటింగ్ చేయడం అనేది అసాధ్యం. ప్రభుత్వం అనేది దాన్ని పూరా రైతు ప్రోడక్ట్ను ఎలా గిట్టుబాటు చేయాలా, ఎలా బై ప్రోడక్ట్ చేసినప్పుడు ఇవన్నీ వాల్యూడ్ ప్రోడక్ట్స్ చేసినప్పుడు చేయాలనేది ప్రభుత్వ ఇన్వాల్వ్మెంట్ ఉంటే సక్సెస్ఫుల్గా రైతు సక్సెస్ కాగలడు, కన్జ్యూమర్కి కూడా మంచి నాణ్యమైన సరుకు పోగలదు.
సరే అండి, అంటే మీరు కొన్న ఇప్పుడు వేరుశనగ కానీ మీరు రైతుల నుంచి ఏ ఏ పంటలను కొంటున్నారు?
ప్రస్తుతానికి వేరుశనగ కొంటున్నాము. ఈ సంవత్సరము ఈ కందులు కూడా కొన్నాము. 32 టన్నుల కందులు కూడా కొనుగోలు చేశాము. వాటిని కూడా ప్రాసెస్ చేసి మేమే ప్రాసెస్ చేసి రైతులకు బేడలుగా, కంది బేడలుగా, తూర్దాలుగా ఇస్తున్నాము.
సరే అండి, మరి వేరుశనగ అనేది బై ప్రోడక్ట్గా చాలా రకాలుగా చేసుకోవచ్చు. మరి వేరుశనగని ఏ విధంగా అమ్ముతున్నారు?
వేరుశనగను మేము ఇత్తనాలుగా బిగ్ బాస్కెట్, రిలయన్స్ ఇట్లాంటి వాటన్నిటికీ పెద్ద పెద్ద కంపెనీలన్నిటికీ పంపిస్తున్నాము. దానిలో మంచి ఇత్తనము దబ్బైతుంది. దాన్ని ఆయిల్గా తీసి దాన్ని మంచి ప్యూర్ 100% ప్యూర్ ఆయిల్గా మేము ఈరోజు 1 కేజీ ఆయిల్ 220 రూపాయలు గుంటూరులో ఇస్తున్నాము. 1 లీటర్ ఆయిల్ 200 రూపాయలుగా ఈరోజు మంచి ఆయిల్ను ఇస్తున్నాము, మేమే ప్రాసెస్ చేసి.
అంటే లక్ష్మీనారాయణ రెడ్డి గారు, మరి రైతు దగ్గర కొన్న తర్వాత ఎన్ని రోజుల్లో వాళ్ళకు వాళ్ళ పంట పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది?
ఖచ్చితంగా 3 రోజుల నుంచి ఎక్కువ 90% ప్రతి 3-4 రోజులకే ఇస్తున్నాము. ఏదో 10% ఏదన్నా 10% అకౌంట్ నంబర్స్ ఇలాంటివి ఏదన్నా ఇబ్బందికరం ఉన్నప్పుడు వారికి వారం 10 రోజులు పడుతుంది. మా నిర్దేశం అయితే ప్రతి 3 రోజులకు పడాలనేది మా ఇది.
సరే అండి, మీ అనుభవం ప్రకారం మరి గత 10-15 సంవత్సరాల నుంచి అనుభవం అంటే ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి ఈ రైతుల నుంచి సహకార సంఘాల ద్వారా పంటను సేకరించి ఇలాగ బై ప్రోడక్ట్గా అమ్ముకోవడం వల్ల రైతుకు ఎంతవరకు లాభదాయకం అంటారు?
ఖచ్చితంగా వాళ్ళు ఏమంటే కొలతల్లో అంటే తూనికల్లో చాలా పారదర్శకంగా 100% ఉంటుంది. తన పంట వేసినామంటే, ఈ సత్యసాయి సమైక్య వేసినామంటే మాకు 4 రోజుల్లో కానీ 10 రోజులు కానీ గ్యారంటీగా వస్తుంది అనేది 100కి 100 రూపాయలు మేము ఆ నమ్మకాన్ని రైతుల దగ్గర పెట్టుకున్నాము.
బాగుందండి. మరి ఇక చివరిగా ఇప్పుడు సుమారుగా 300 సంఘాలు మీ సమైక్య ద్వారా రన్ అవుతున్నాయి. మరి కొత్తగా ఎవరన్నా సంఘాలు ఏర్పాటు చేసుకోనే కానీ సంఘాల్లో చేరడానికి కానీ రైతులకు మీరు ఇచ్చే సలహా ఏమంటారు?
నిజాయితీగా ఉన్న వాళ్ళను మొదట సంఘములో బీఓడి లీడర్స్గా పెట్టుకోవాలి. రైతు సభ్యులు అనేవాళ్ళు ఎవరైనా ఉండొచ్చు, కానీ దాన్ని పారదర్శకంగా 100కి 100 రూపాయలు నిజాయితీగా మెయింటైన్ చేసే వాళ్ళను మొదట ఎన్నుకోవాలి లీడర్స్గా అనేది మొట్టమొదటి నా సలహా.
ఓకేనండి లక్ష్మీనారాయణ రెడ్డి గారు, మీ సహకార పరిమితి సమైక్య గురించి మరి సహకార సంఘాలు రైతులు ఎలాంటి లాభదాయకంగా ఉంటుందన్న విషయాల గురించి చాలా వివరంగా తెలియజేశారు. నమస్కారం అండి.
నమస్కారములు నాగేశ్వర రెడ్డి గారు.